Welcome to Story Board with me Chakravarthy. దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా వాళ్ళు పోటీ చేస్తుంటారు. ఎన్నికల్లో ఎంతమంది పోటీ చేసినా వాళ్లే ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంటారు. వాళ్ళు బరిలోకి దిగితే అభిమానులకు పండగే. నామినేషన్ వేసిన దగ్గర నుంచి ఎన్నికల్లో గెలుపొందేంత వరకు తమ రూటే సపరేటుగా దూసుకెళ్తుంటారు. వాళ్లే సినిమా స్టార్లు. తమిళనాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయితే ఏకంగా సినీ దిగ్గజాలు ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. కానీ తారలందరూ రాజకీయ ప్రస్థానంలో సక్సెస్ కాలేదు. కొందరికి మాత్రమే విజయాలు దక్కాయి, మరికొందరిని ఓటములు వెంటాడాయి. ఇప్పుడు ఇళయ దళపతి విజయ్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. మరి విజయ్ ప్రస్థానం ఎలా ఉండబోతోంది? రాజకీయాల్లో సక్సెస్ సీక్రెట్ ఏంటి? సినీ చరిష్మాకు ఏం కలిసొస్తే గెలుపు దక్కుతుంది? తమిళనాడు రాజకీయాలు ఎప్పుడూ ఆసక్తిగా ఉంటాయి. అక్కడ సినిమాలకు రాజకీయాలకు విడదీయలేని సంబంధం ఉంది. సినిమా హీరోలు సొంత పార్టీలు స్థాపించి ప్రజల్లోకి వెళ్లి రాజకీయాల్లో అత్యంత క్రియాశీల పాత్ర పోషిస్తున్నారు. ఎంజీఆర్, కరుణానిధి, జయలలిత వరకు అందరూ సినీ రంగం నుంచి వచ్చిన వారే. ఎంజీఆర్ మొదలు విజయకాంత్, కమల్ హాసన్ వరకు సొంత పార్టీలు స్థాపించిన వారే. ఇప్పుడు విజయ్ రాజకీయ పార్టీ ప్రకటన చర్చనీయాంశంగా మారింది.
తమిళనాడులో ఇళయ దళపతి విజయ్ జోసెఫ్ కొత్త పార్టీని ప్రకటించారు. తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని విజయ్ ప్రకటించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతు ఇవ్వడం లేదన్న ఆయన రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే తమ టార్గెట్ అని తెలిపారు. ఈ క్రమంలోనే పార్టీ జెండా, ఎజెండాను త్వరలోనే ప్రకటిస్తామని వెల్లడించారు. తమిళనాడు ప్రజలు రాజకీయ మార్పు కోరుకుంటున్నారని విజయ్ పేర్కొన్నారు. అయితే విజయ్ ప్రస్తుతం గోట్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఇదే తన చివరి సినిమా అని చెప్పేశారు విజయ్.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
తమిళనాడు రాజకీయాల్లోకి అడుగు పెట్టాలని విజయ్ ఎప్పటినుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కొన్నాళ్లుగా రాజకీయ ప్రవేశాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. విజయ్ తండ్రి ఒక రాజకీయ పార్టీని స్థాపించడంతో పాటు కొన్ని ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. పీపుల్స్ మూవ్మెంట్ అనే సంస్థ ద్వారా పది, పన్నెండవ తరగతిలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు విజయ్ కొంతకాలంగా అవార్డులిస్తూ వస్తున్నారు. చాలా కాలంగా జరుగుతున్న ప్రచారాన్ని నిజం చేస్తూ విజయ్ జోసెఫ్ తన పొలిటికల్ పార్టీని ప్రకటించారు. నిజానికి గత ఎన్నికల్లోనే విజయ్ రాజకీయ అరంగేట్రం చేస్తాడని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దానికి ఊతమిస్తూ విజయ్ తండ్రి అప్పట్లో కొన్ని పొలిటికల్ మీటింగ్స్ కూడా పెట్టారు. విజయ్ తండ్రి చంద్రశేఖర్ విజయ్ అభిమానులతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ ఉండడంతో తన తండ్రికి తన పొలిటికల్ ఎంట్రీకి ఎలాంటి సంబంధం లేదంటూ విజయ్ షాకింగ్ కామెంట్స్ కూడా చేశారు.
తమిళనాట సినిమాల్లో ఒక గొప్ప హీరోగా వెలుగొందినటువంటి ఎంజీఆర్ లాంటి వాళ్ళు రాజకీయ రంగంలోకి ప్రవేశించిన తర్వాత దాదాపుగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి ఎదగడం అనేటువంటి దాంతో సినిమాలో రాజకీయాలు అనేటువంటిది ఒక పెద్ద సంచలనం అయింది. తదనంతర కాలంలో చాలా మంది చిన్న చితకా నటులు కూడా రాజకీయాల్లోకి రావడం అనేటువంటి పరిపాటి అయింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో కూడా చిన్ని తెర మీద అంటే టీవీలలోనూ తర్వాత సినిమాల్లోనూ నటించినటువంటి వాళ్ళు కూడా రాజ్యసభ సభ్యులుగా, మంత్రులుగా అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ ఇప్పుడు విజయ్ పొలిటికల్ ఎంట్రీకి అంతా సిద్ధం చేసుకుని ఎన్నికల సంఘం దగ్గర పార్టీని రిజిస్టర్ చేసిన తరువాత అధికారికంగా ప్రకటన చేశారు. నిజానికి తమిళనాడు రాజకీయాల్లో సినీ నటుల హవా ఎక్కువగా కొనసాగుతూ వచ్చింది. ముందుగా ఎంజీఆర్ తర్వాత జయలలిత వంటి వారు సినిమాల ద్వారానే ప్రేక్షకులకు బాగా దగ్గరై చాలా కాలం పాటు ముఖ్యమంత్రిగా కొనసాగారు. ప్రస్తుత ముఖ్యమంత్రి స్టాలిన్ తండ్రి మాజీ ముఖ్యమంత్రి దివంగత కరుణానిధి సైతం సినిమా రచయితగానే తన ప్రజలకు దగ్గరయ్యారు. అయితే మధ్యలో రజనీకాంత్ పార్టీ ప్రకటన చేసి అనారోగ్యం దృష్ట్యా తాను పార్టీని వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించారు. అయితే మరోపక్క కమల్ హాసన్ పార్టీ ప్రకటించారు. కానీ ఎన్నికల్లో పోటీ చేసినా పెద్దగా ప్రభావం అయితే చూపించలేకపోయారు. మరి విజయ్కి ఈ పాలిటిక్స్ ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనేది వచ్చే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల వరకు క్లారిటీ రావడం కష్టమే. దక్షిణాదిన సినీ తారలను అభిమానులు వెండితెర వేల్పులుగా ఆరాధిస్తూ ఉంటారు. ఇక ఎన్నికల వేళ మద్దతు కోసం రాజకీయ పార్టీలు కూడా తారల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. దీంతో అభిమానులే అండగా కొందరు తారలు పార్టీలు పెట్టి సూపర్ హిట్ అయ్యారు. మరికొందరు మాత్రం సినీ చరిష్మాతో రాజకీయాల్లోకొచ్చినా సరిగ్గా పార్టీని నడపలేక ఫ్లాపులు మూటగట్టుకున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ, తమిళనాట అధికార డీఎంకే, ప్రతిపక్ష అన్నా డీఎంకే పార్టీలు కూడా ఒకప్పుడు సినీ కళాకారులు స్థాపించినవే. దక్షిణాదిన సినీ కళాకారులు పార్టీ పెట్టడం పంతొమ్మిది వందల నలభైలలోనే మొదలైంది. నాటక రచయితగా ప్రస్థానం ప్రారంభించిన అన్నాదురై తర్వాత పార్టీ పెట్టారు. తమిళనాట అన్నాదురైని అన్నగా పిలుస్తారు. సినీ మాధ్యమాన్ని రాజకీయ ప్రచారానికి వాడుకోవడం ఆయనతోనే మొదలైంది. ద్రవిడ కళగం కీలక వ్యక్తులలో ఆయన ఒకరు. తర్వాత కాలంలో పెరియార్తో విభేదాలు రావడంతో ద్రవిడ కళగం నుంచి బయటకొచ్చారు. డీఎంకే పేరుతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పార్టీని స్థాపించారు. తర్వాత కాలంలో కరుణానిధి, ఎంజీఆర్ ఈ పార్టీలో కీలక నేతలుగా ఎదిగారు. డీఎంకేలో వారసత్వ పోరు మొదలవడంతో పార్టీలో విభేదాలొచ్చాయి. పార్టీలో కీలక నేతగా ఎదిగిన ఎంజీ రామచంద్రన్కు సినీ నటుడుగా అభిమాన బలముంది. దీంతో ఆయన పార్టీ నుంచి బయటకొచ్చి పదిహేడు అక్టోబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆల్ ఇండియా ద్రవిడ మున్నేట్ర కళగం ఏఐడిఎంకేను స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఆయన మృతి తరువాత పార్టీలో విభేదాలు తలెత్తాయి. సినీ నటిగా రాణించి అప్పటికే పార్టీలో మంచి గుర్తింపు పొందిన జయలలిత చేతుల్లోకి పార్టీ వెళ్ళింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పదహారులో చనిపోయే వరకు ఆమె పార్టీని నడిపించారు. తమిళనాట ఏఐడిఎంకే అత్యధికంగా ఏడు సార్లు అధికారంలోకి వచ్చింది. తమిళనాడులో మరో సినీ నటుడు శివాజీ గణేశన్ కూడా రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. వివిధ రాజకీయ పార్టీలతో ఆయనకు సుదీర్ఘ అనుబంధం ఉంది. ఆయన తన మొదటి సినిమాల్లోనే డీఎంకే భావజాలాన్ని ప్రచారం చేశారు.
తరువాత కాలంలో డీఎంకే నుంచి తప్పుకుని తమిళగ మున్నేట్ర మున్ననై పేరుతో సొంతంగా పార్టీ పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఆయన పార్టీ దారుణ ఓటమి చవిచూసింది. శివాజీ గణేశన్ కూడా తిరువాయిర్ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత తన పార్టీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించి కార్యకర్తలను జనతాదళ్లో చేరాలని సూచించారు. మరో తమిళ సినీ నటుడు విజయకాంత్ కూడా రెండు వేల ఐదులో దేశీయ ముర్పోర్కు ద్రవిడ కళగం పేరుతో పార్టీ పెట్టారు. రెండు వేల ఆరు ఎన్నికల్లో రాష్ట్రంలోని రెండు వందల ముప్పై నాలుగు స్థానాల్లోనూ అభ్యర్థులను నిలబెట్టారు. కానీ కేవలం ఆయన ఒక్కరు మాత్రమే గెలుపొందారు. రెండు వేల పదకొండు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన అన్నా డీఎంకేతో కలిసి పోటీ చేశారు. అప్పుడు ఇరవై తొమ్మిది సీట్లలో గెలుపొందారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నూట నాలుగు స్థానాల్లో పోటీ చేసి ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. తమిళ నటుడు కార్తీక్ రెండు వేల ఆరులో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరి రాష్ట్ర సెక్రటరీగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల తొమ్మిదిలో ఆల్ ఇండియా నాదులం మక్కల్ కట్చి పేరుతో పార్టీ పెట్టారు. అదే ఏడాది లోక్సభ ఎన్నికల్లో విరుదునగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇటీవల T Rajendran All India Latchiya Dravida Munnetra Kazhagam పేరుతో, శరత్ కుమార్ ఆల్ ఇండియా సమత్తువ మక్కల్ కట్చి పేరుతో పార్టీ పెట్టారు. ఎంజీఆర్ సమకాలీకుడు శివాజీ గణేశన్ డీఎంకే కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. కాంగ్రెస్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా సేవలందించారు. ఆ తర్వాత తమిళగ మున్నేట్ర మున్నయ్య అనే పార్టీని స్థాపించారు. ఆ తర్వాత ఆ పార్టీతో శివాజీ గణేశన్ ఎలాంటి ప్రభావాన్ని చూపించలేకపోయారు. రజనీకాంత్ గత పాతికేళ్లుగా పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నట్లు వార్తలొచ్చినా ఈసారి రావడం మాత్రం పక్కా అని చెప్పారు రజనీకాంత్. అంతేకాదు, పార్టీ స్థాపించబోతున్నట్లు ప్రకటించారు. కానీ ఇంతలోనే అనారోగ్యం పాలు కావడంతో తాను రాజకీయాల్లోకి రావడం లేదంటూ ప్రకటించి మళ్లీ సంచలనం రేపారు. మొత్తంగా రాజకీయాల్లోకొస్తానంటూ ఊరిస్తూ చివరకు ఉసూరుమనిపించారు. తమిళనాడు రాజకీయాలలో సినీ రంగ ప్రముఖుల ప్రవేశం మొదట కరుణానిధితో మొదలైంది. ద్రవిడ మున్నేట్ర కళగం పార్టీకి, ఆ పార్టీ పత్రికకి ఆయన మరణించే వరకు అధ్యక్షుడిగా, పత్రిక సంపాదకుడుగా ఉన్నారు. మక్కల్ నిధి మయ్యం పార్టీని ఏర్పాటు చేసిన తరువాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కమల్ పార్టీకొచ్చిన ఓట్లు మూడు పాయింట్ ఆరు శాతం మాత్రమే. దాంతో రాజకీయ నాయకుడిగా కమల్ కొంత గందరగోళంలో పడ్డారని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ద్రవిడ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉండకపోతే తమిళనాడులో రాజకీయంగా నిలదొక్కుకోవడం కష్టమని తేల్చి చెప్తున్నారు. అదే సమయంలో సినిమాలు రాజకీయాల మధ్య బ్యాలెన్స్ చేసుకోవడం అంత తేలికైన విషయం కాదని కూడా హెచ్చరిస్తున్నారు.
సినీ గ్లామర్ కానీ సినీ కెరిస్మా కానీ ఎప్పుడు పనిచేస్తుందంటే, ఒక రాష్ట్రంలో ఒక పొలిటికల్ వ్యాక్యూమ్ ఉన్నా, లేకపోతే ఒక సినీ స్టార్కి సొంతంగా ఒక ప్రోగ్రాం ఉన్నా, లేకపోతే ఒక ఐడియాలజీ ఉన్నా, ఒక సిద్ధాంతం ఉన్నా, అలాంటి పరిస్థితిలో ఇది పనిచేస్తుంది. ఇవన్నీ లేకుండా ఏమిటంటే ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉండి సడన్గా ఒక సినీ తార నేను రాజకీయంలో దూ దూకుతానంటాం అనేది అది కొంచెం సక్సెస్ రావడం అనేది కొంచెం కష్టం.
తమిళనాడు సినీ రాజకీయాల చరిత్ర చూస్తే పాతతరం వారు మాత్రమే రాజకీయాల్లో రాణించారు. కరుణానిధి, ఎంజీఆర్, జయలలిత మాత్రమే అక్కడి పొలిటికల్ డ్రామాలో సూపర్ హిట్ కొట్టారు. తర్వాతొచ్చిన విజయకాంత్, శరత్ కుమార్, ఖుష్బూ, రజనీకాంత్, కమల్ హాసన్ వీరిలో ఎవ్వరూ రాజకీయాల్లో మెప్పించలేదనే చెప్పొచ్చు. మరి తాజాగా పొలిటికల్ గేమ్లో అడుగుపెట్టిన విజయ్ ఏ మేరకు రాణిస్తారో తెలియాలంటే రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల వరకు ఆగాల్సిందే. ఎంజీఆర్ చనిపోయే వరకు కరుణానిధికి రాజకీయంగా పెద్దగా కలిసి రాలేదు. సినీ హీరోగా ఎంజీఆర్ చరిష్మా ముందు కరుణానిధి ప్రభావం పనిచేయలేదు. ఎంజీఆర్ పొలిటికల్ ఎంట్రీకి ముందు సీఎంగా చేసిన కరుణానిధి ఆ తర్వాత ముఖ్యమంత్రి కావడానికి ఎంజీఆర్ మరణం వరకు నిరీక్షించాల్సొచ్చింది. ఎంజీఆర్ బతికుండగానే అన్నా డీఎంకేలోకి ఎంట్రీ ఇచ్చిన జయలలిత పురిచ్చి తలైవిగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎంజీఆర్ మరణం తర్వాత అన్నాడీఎంకే జయ చేతుల్లోకి వెళ్ళింది. అప్పట్నుంచి తమిళ రాజకీయాలు జయలలిత, కరుణానిధి చుట్టూ తిరగడం మొదలుపెట్టాయి. గత అసెంబ్లీ ఎన్నికల వరకు అయితే కరుణానిధి లేకపోతే జయలలిత తమిళనాడు సీఎం అని ప్రజలతో పాటు ఇతర పార్టీలు కూడా ఫిక్స్ అయిపోయాయి. మధ్యలో విజయకాంత్ పొలిటికల్ పార్టీ పెట్టి అదృష్టం పరీక్షించుకున్నా పెద్దగా వర్కౌట్ కాలేదు. శరత్ కుమార్ అయితే కనీస ప్రభావం కూడా చూపలేకపోయారు. జయలలిత సీఎంగా ఉండగా ఆమె నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న కమల్ అప్పుడే పార్టీ పెడతారని భావించిన జయ చనిపోయాకే రాజకీయ రంగప్రవేశం చేశారు. ఆయన కూడా అనుకున్నంతగా ప్రభావం చూపలేదు. ఇక రజనీ పొలిటికల్ ఎంట్రీ అనేది ఇక జరగదని ఆయనే తేల్చేశారు. ఇప్పుడు ఇళయ దళపతిగా అభిమాన బలమున్న విజయ్ తమిళ రాజకీయాల్లో ఎలాంటి ప్రభావం చూపుతారనేది చూడాల్సింది.
Telugu చిత్ర పరిశ్రమ నుంచి కూడా పలువురు సినీ తారలు రాజకీయాల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఎన్టీఆర్ నుంచి పవన్ కళ్యాణ్ దాకా కొందరు పార్టీలు కూడా పెట్టారు. కానీ ఎన్టీఆర్ ఒక్కరే ఘన విజయం సాధించారు. కొందరు విఫలమైతే మరికొందరు ఇతర పార్టీల్లో చేరి కొన్నాళ్లు కథ నడిపారు.
తెలుగునాట వెండితెర వేల్పుగా అభిమానులు పిలుచుకునే ఎన్టీఆర్ పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి రికార్డు సృష్టించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పేరుతో ఆయన పార్టీ స్థాపించారు. చైతన్య రథం పేరుతో ఓ వాహనంలో రాష్ట్రమంతా పర్యటించారు. తెలుగువారి ఆత్మగౌరవం నినాదంతో ప్రజల్లోకి వెళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టి నూట తొంభై తొమ్మిది సీట్లు గెలుపొంది అధికారంలోకొచ్చారు. ఎన్టీఆర్ కూడా గుడివాడ, తిరుపతి నుంచి పోటీ చేసి గెలుపొందారు. తెలుగునాట కాంగ్రెసేతర తొలి ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ రికార్డు సృష్టించారు. అభిమానులు మెగాస్టార్గా పిలిచే చిరంజీవి కూడా ఎన్టీఆర్ తరహాలో పార్టీ స్థాపించారు. ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఎనిమిదిన తిరుపతిలో భారీ సభ పెట్టి పార్టీ ప్రకటన చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో పోటీ చేసి కేవలం పద్దెనిమిది సీట్లు గెలిచారు. చిరంజీవి రెండు చోట్ల పోటీ చేయగా పాలకొల్లు నుంచి ఓడిపోయారు. ఆగస్టు రెండు వేల పదకొండులో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. మెగాస్టార్గా చక్రం తిప్పుతున్న సమయంలోనే ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు చిరు. కానీ అలవాటు లేని రాజకీయ రంగంలో సక్సెస్ కాలేకపోయారు చిరంజీవి. తర్వాత కాంగ్రెస్లో పార్టీని విలీనం చేసి కొన్నాళ్లు మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు సినిమాలతో బిజీ అయిపోయారు మెగాస్టార్. సినీ నటి విజయశాంతి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీలో చేరి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ధ్యేయంగా తల్లి తెలంగాణ పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిదిలో బీఆర్ఎస్లో తన పార్టీని విలీనం చేశారు. అదే ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో మెదక్ లోక్సభ నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత మరోసారి మాతృ పార్టీ బీజేపీకి వెళ్లి ప్రస్తుతం కాంగ్రెస్లోనే కొనసాగుతున్నారు విజయశాంతి.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
సినీ నటుడు పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు జనసేన పేరుతో పార్టీ స్థాపించారు. అయితే ఆ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీ, టీడీపీలకు మద్దతిచ్చారు. వచ్చే ఎన్నికల్లో అన్ని చోట్ల నుంచి పోటీ చేస్తానని ఆయన ప్రకటించారు. ఎన్టీఆర్ పెద్ద కుమారుడు సినీ నటుడు హరికృష్ణ కూడా గతంలో అన్నా తెలుగుదేశం పేరుతో పార్టీని స్థాపించారు. ఆ తర్వాత పార్టీని నడపలేక మళ్లీ టీడీపీలో చేరారు. టీడీపీతో రాజకీయ అరంగేట్రం చేశారు రోజా. ఆ తర్వాత వైసీపీలోకి వెళ్లారు. మొత్తంగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మొదటి రెండు సార్లు టీడీపీ తరపున ఓడి వైసీపీ తరపున రెండు సార్లు గెలిచారు. భారతీయ సినిమా రంగంలో రాజకీయాల్లో ప్రవేశించిన మొదటి నటుడు జగ్గయ్య. ఈయన పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నాలుగో లోక్సభకు ఎన్నికయ్యారు. దేశంలో ఒక నటుడు పార్లమెంట్ సభ్యుడు కావడం అనేది జగ్గయ్యతోనే మొదలైంది. సూపర్ స్టార్ కృష్ణ కూడా కాంగ్రెస్ తరపున పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఏలూరు లోక్సభ సీటుకు పోటీ చేసి గెలిచారు. కృష్ణంరాజు కూడా నర్సాపురం, కాకినాడ నుంచి ఎంపీగా గెలుపొందారు. అంతేకాదు, కేంద్రంలో మంత్రిగా పనిచేశారు. కేంద్రంలో మంత్రిగా పనిచేసిన మొదటి నటుడిగా రికార్డులకెక్కారు కృష్ణంరాజు. కాంగ్రెస్ తరపున రెండు వేల తొమ్మిదిలో సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైన జయసుధ ఆ తర్వాత టీడీపీ, ప్రస్తుతం వైసీపీలో జాయిన్ అయ్యారు. రావు గోపాలరావు తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్సీ అయ్యారు. ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. సీనియర్ నటుడు కైకాల సత్యనారాయణ కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెలుగుదేశం పార్టీ తరపున మచిలీపట్నం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. సినీ నటి శారద పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెనాలి నుంచి టీడీపీ తరపున లోక్సభకు ఎన్నికయ్యారు. బీజేపీ తరపున పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు కోట శ్రీనివాసరావు.
టీడీపీతో రాజకీయ అరంగేట్రం చేసిన బాబు మోహన్ అప్పట్లో చంద్రబాబు క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్, ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్నారు. వీరితో పాటు జయప్రద, నగ్మా, దాసరి నారాయణరావు, మోహన్ బాబు, మురళీమోహన్ తదితరులు కూడా సినిమా యాక్టర్ నుంచి పొలిటికల్ లీడర్లుగా చలామణి అయ్యారు, అవుతున్నారు. తెలుగునాట టీడీపీ స్థాపనకు ముందే కొందరు సినిమా స్టార్లు రాజకీయాల్లో ఉన్నా వారి సంఖ్య తక్కువే. కానీ ఎన్టీఆర్ రాజకీయ రంగప్రవేశం తర్వాత రాజకీయాల్లోకి సినిమా తారల రాక పెరిగింది. సక్సెస్ రేటు మాత్రం ఎప్పుడూ తక్కువగానే ఉంది. ఎన్టీఆర్ విజయాన్ని చూసి రాజకీయాల్లోకొచ్చిన సినీ స్టార్లెవరూ ఆయన లాంటి విజయాలు సాధించలేకపోయారు. సినీ చరిష్మా అనేది రాజకీయ రంగప్రవేశం వరకే పనిచేస్తుంది. ఆ తర్వాత గెలుపు దక్కాలంటే మాత్రం క్షేత్రస్థాయిలో పరిస్థితులపై అవగాహన, జనంతో మమేకం కావడం తప్పనిసరి. ఈ సూక్ష్మం తెలియకే కొందరు సినీ నటులు ఓటమి పాలయ్యారు. మరికొందరు మొదట గెలిచినా తర్వాత ఆ విజయాన్ని నిలబెట్టుకోలేకపోయారు. బలమైన సామాజిక సంబంధాలున్న సినీ స్టార్లు రాజకీయంగా విజయవంతమైతే కేవలం సినీ గ్లామర్ను నమ్ముకున్న వాళ్లు మాత్రం విఫలమయ్యారు.
బాలీవుడ్ నుంచి కూడా కొందరు సినీ స్టార్లు రాజకీయాల్లో అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. కానీ దక్షిణాదితో పోలిస్తే ఉత్తరాదిన స్టార్ల హవా అంతంత మాత్రమే. రాజకీయాలంటే కేవలం పొగడ్తలే కాదు, అవమానాలు కూడా భరించాలి. ఓటర్లను హ్యాండిల్ చేయడం అంత తేలిక కాదనే వాదన ఉంది. అందుకే ఎంత సినీ గ్లామర్ ఉన్నా ప్రాక్టికల్గా పొలిటికల్ నాలెడ్జ్ లేకుండా రాజకీయం కుదిరే వ్యవహారం కాదని ఇప్పటికే రుజువైంది.
మన దేశంలోని రాజకీయ చిత్రాలు మరే దేశంలోనూ కనిపించవు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలాంటి రాజకీయం. ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిన, అందున తమిళ రాజకీయాలు కాస్త భిన్నం. ఎప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అంచనా వేయడం అంత తేలికైన విషయం కాదు. రాజకీయాల్లోకి వచ్చిన వారికి ఘన స్వాగతాలు, సత్కారాలు ఉండవు. దారుణ విమర్శలు, ఘాటు ఆరోపణలు, వ్యక్తిత్వ హననాలే ఉంటాయి. ఎంత ప్రిపేర్ అయినట్లు చెప్పినా వాస్తవంలో వాటిని ఎదుర్కోవడం అంత ఈజీ కాదు. కళాకారులు సహజంగానే సున్నిత మనస్కులై ఉంటారు. కానీ రాజకీయంలో అలా కుదరదు. రాటు దేలితేనే విజయం వరిస్తుంది. అందుకే తారలంతా రాజకీయాల్లో నెగ్గుకు రాలేకపోతున్నారు. Indian super star Amitabh Bachchan సొంతంగా పార్టీ పెట్టలేదు. రాజీవ్ గాంధీతో ఉన్న స్నేహంతో ఉత్తరప్రదేశ్ అలహాబాద్ నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఎంపీగా భారీ విజయం సాధించారు. కానీ రాజకీయాల్లో ఇమడలేకపోయారు. ఇండియన్ సూపర్ స్టార్ అయినా పార్టీ పెట్టే ధైర్యం చేయలేదు. మళ్లీ సినిమాల్లో నటించారు. ఇన్నేళ్లలో మళ్లీ రాజకీయాల వైపు తలెత్తి చూడలేదు. తెలుగునాట ఒకప్పుడు అందాల తారగా వెలుగొందిన జయప్రద ఆ తర్వాత రాజకీయాల్లో కూడా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ముందు తెలుగుదేశం తరపున రాజ్యసభ సభ్యురాలుగా పనిచేసిన జయప్రద ఆ తర్వాత సమాజ్వాదీ పార్టీ తరపున ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ లోక్సభ నుంచి రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఆర్ఎల్డీ పార్టీలో జాయిన్ అయి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీలో జాయిన్ అయిన జయప్రద మరోసారి రాంపూర్ నుంచి బీజేపీ ఎంపీగా పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి ఆజాం ఖాన్ చేతిలో ఓడిపోయారు. రెబల్ స్టార్ గా బాలీవుడ్లో సంచలన సినిమాలు చేసిన శత్రుఘ్న సిన్హా ఆ తర్వాత రాజకీయాల్లోనూ సత్తా చూపించారు. బీజేపీలో ఆయన పలు కీలక పదవులు అధిష్ఠించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అంతేకాదు, పాట్నా సాహిబ్ నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఇక ముంబై నార్త్ ఈస్ట్ నుంచి సునీల్ దత్ ఏకంగా ఐదు సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ దత్ తనదైన ముద్ర వేశారు. మన్మోహన్ సింగ్ కేబినెట్లో మంత్రిగా కూడా ఉన్నారు. దేశంలో సొంత పార్టీ పెట్టిన నటుల్లో బాలీవుడ్ స్టార్ దేవానంద్ ఒకరు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన నేషనల్ పార్టీ ఆఫ్ ఇండియా అనే పార్టీని స్థాపించారు. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఎంతో ఆర్భాటంగా ప్రారంభమైన ఈ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై జనరల్ ఎలక్షన్స్ తర్వాత కనుమరుగైంది. జయా బచ్చన్ కూడా రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. ఎంపీగా ఎన్నో బాధ్యతలు నిర్వర్తించారు. తనకంటూ రాజకీయంగా ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రస్తుతం సమాజ్వాదీ పార్టీ తరపున రాజ్యసభ సభ్యురాలిగా ఉన్నారు. రీసెంట్ గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి ముంబై ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఊర్మిళా మంటోడ్కర్ ఇప్పుడు మహారాష్ట్ర ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ నుంచి శివసేనలోకి వెళ్లారు. నటుడు గోవిందా కూడా రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. రాజకీయాల్లో ప్రజలతో ఉండే కనెక్టివిటీ కూడా చాలా ముఖ్యమే. ఎంజీఆర్, కరుణానిధి సినిమాల్లో ఉన్నప్పుడు కూడా డీఎంకే తరపున సభలకు హాజరయ్యారు. వారికి మొదటి నుంచి ప్రజలతో సంబంధాలున్నాయి. జయలలిత సీఎం అయ్యే ముందే ప్రజలతో సంబంధాలు పెట్టుకుని అన్నా డీఎంకే పైన పట్టు సాధించగలిగారు. మరి భారీగా అభిమానులున్న విజయ్ ఏ వ్యూహంతో రాజకీయాల్లో ముందడుగు వేస్తారనేది చూడాల్సింది.